అయితే వారి ఇక్కడ నుంచి ఒక 6 మాసాల వరకు జాగ్రత్తలు పాటించుకోవడం అనేది మంచిది కనుక కర్కాటక రాశిలో జన్మించినటువంటి వారు గ్రహణ పరిహార క్రియలను పాటించడం అనేది మంచిది.
కడుక్కో కావాలంటే.
గురుగారు, రేపటి చంద్రగ్రహణం ఏ సమయంలో ఉంటుంది? అలాగే
Hi hello friends, welcome back to Vamsee Assu Vlogs. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు సాటర్డే అనమాట, 6వ తేదీ. సో మేడ మీదకి వచ్చి ఇప్పుడే బట్టలు అయితే ఆరేస్తున్నాము.
బట్టలు ఎండ పెడుతున్నాం ఫ్రెండ్స్.
అసు అండ్ నేను.
కొల్లేడు దెయ్యంలాగా ఉన్నాయి నావి.
నిన్న అలా పెట్టి వదిలేసావు కదా మేకప్,
కాటికి ఉందా కొల్లు జుట్టు? చూడు నావి.
అది ఇంక చెరగలేదు.
నువ్వు కొట్టేస్తూ చూడు, కొల్లు వాపులు వచ్చేస్తాయి అలాగుంది.
సర్లే ఆరే. ఇంకా బట్టలన్నీ ఆరేసి ఇంకా షాప్కి అయితే వెళ్ళిపోవాలి. నా ప్యాకింగ్స్ కూడా ఈరోజైతే అయ్యాయి అనమాట. సో కొంచెం తాడేపల్లిగూడెం నుండి ఆర్డర్స్ వచ్చాయి కొన్ని, ఈరోజు అక్కడికి పంపిస్తున్నాను. అసు అయితే ఇంకా మొత్తం ఆరేస్తుంది బట్టలన్నీ కూడా.
మార్నింగ్ ఒకరికైతే సారీ కట్టడానికి అయితే వెళ్ళాను అనమాట. శ్రీమంతం అంట, ఊర్లోనే వీధిలోనే కూడా. సో కట్టేసి ఇంక ఈ పనులు చేసుకొని ఇంట్లో ఏవేవి ఉన్నాయో అన్నీ చేసుకున్నాను. అందుకే ఇంకొంచెం లేట్ అయిపోయింది, లేదంటే వేగంగా అయిపోతుంది మన పనులు కదా. రేపు గ్రహణం, అందరూ గ్రహణం రోజు జాగ్రత్తగా ఉండండి. ఎవరు
ఇంకా ఈ కొస నుండి ఆ కొస వరకు ఇంకా మా నాన్న ఎందుకు ఈ పోల్స్ వేసారో తెలియట్లేదు. ఈ బీరపాదు ఈ పోల్స్ మీదకి ఎక్కిద్దాం అనుకున్నారో లేకపోతే ఏంటో తెలీదు. నేను కూడా అలాంటి సెటప్ ఒకటి చేసుకోవాలి. ఫిషెస్కి ఎండ తగులుతుంది అనమాట. ఇలా పోల్స్ వేసుకొని మీద గ్రీన్ మ్యాట్ ఒకటి వేసుకోవాలి. సో డబ్బులతో కూడుకున్న పని కదా, అందుకే ఇంకేయలేదు. ఈ మధ్య అయితే వీడియోస్ అస్సలు పోస్ట్ చేయట్లేదు. దానికి రీజన్ ఏంటంటే హసు తన మేకప్లోని తన మేకప్ బిజీగా ఉంది. నేను నా ఫిష్ బిజినెస్లో నేను కొంచెం బిజీగా ఉన్నాను. దానివల్ల వీడియోస్ అయితే పోస్ట్ చేయట్లేదు. అండ్ మీరు కూడా చూసిన వాళ్ళు కూడా కనీసం లైక్స్ అయితే కొట్టట్లేదు. ఒక 100 లైక్లు వచ్చినా బాగున్నా, 40 30 లైక్లు రావడం వల్ల మన పాత సబ్స్క్రైబర్స్కి అయితే రీచ్ అవ్వట్లేదు వీడియో.
మన వీడియో
కొంచెం లైక్ కొట్టి ఒక కామెంట్ పెట్టండి. కామెంట్లో రెడ్ హార్ట్ అయితే పెట్టండి. పెడితే ఏమవుతుంది అంటే వీడియో అనేది నలుగురికి రీచ్ అవుతుంది. మార్కెట్ ఉపయోగం అనుకున్న వాళ్ళకైతే నేనేం చెప్పలేను, కానీ మమ్మల్ని అభిమానించే వాళ్ళు కంపల్సరీ కొంచెం సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇంకా ఈ బట్టలన్నీ ఆరేసేసిన తర్వాత అయిపోయిన తర్వాత ఇంకా షాప్కి అయితే బయలుదేరిపోతాం. షాప్ అనేది చాలా లేట్గా ఓపెన్ చేస్తున్నాము. మొన్న రాయగడ వెళ్ళాము. ఈ వీక్లో సింహాచలం వెళ్దామని ప్లాన్ ఉంది, ఇంకా తెలీదు. బట్ తిరుపతి వెళ్ళిన తర్వాత సింహాచలం వెళ్ళాలని చెప్తారు కదా, మనమైతే వెళ్ళలేదన్నమాట. పక్కాగా సింహాచలం అయితే వెళ్ళాలి. ఈ మంత్లో చూసుకొని వీలు చూసుకొని అమౌంట్ కూడా చూసుకొని మనమైతే సింహాచలం అయితే వెళ్దాము. ఈ మధ్య మొక్కలు అప్డేట్ ఇవ్వలేదు కదా, మొక్కలు బాగా వాడిపోతున్నాయి. దానికి రీజన్ ఏంటంటే ఎండ, బీభత్సమైన ఎండ తగులుతుంది. అంత ఫ్రెష్గా లేవన్నమాట, మొత్తం వాడిపోతున్నాయి. బాగా గట్టిగా ఎండ తగులుతుంది. కొంచెం గ్రీన్ మ్యాట్ ఏదైనా వేసుకుంటే కొంచెం నీట్గా ఉంటుంది. ఇక్కడ చూడండి మొక్కలు అయితే ఈ ఎక్కువగా అయితే మిరప ఒకటే ఎక్కువగా ఉంది మాకు. బీరపాదు ఒకటి ఉంది. బీరపాదో కాకరపాదో నాకు తెలీదు. అంగారక్కాయ పాదు, సారీ. అసలు ఇదిగో అసలు అంగారక్కాయ పాదు అసలు ఇది.
లేదా? అవును వంశీ.
ఇదిగో ఒక కాయ కాసింది.
పుంజు.
దీంతో కూర వండుదాం రేపు. నాలుక మీద పెట్టేలోపు అయిపోతుంది, కానీ వాడిపోతుంది అది.
ఎండ మరి.
అంగారక్కాయ పాదు. ఇగో ఇక్కడ ఒకటి ఉంది. రెండు కనిపించడం, రెండు కనిపించాయి. ఒకటి వాడిపోయింది.
ఎండ కదా, ఇంత ఎండ ఉండకూడదు వాటికి.
మా నాన్న మొన్న కాయ ఇది అంగారక్కాయ పాదు కాదు అనుకుని కట్ చేస్తారంట. అందుకే ఇది ఈ మొక్క చచ్చిపోయింది చూసావా. ఇది కూడా అంగారక్కాయ పాదే. ఇలా వచ్చింది, దుంప వేసారనమాట. దుంప వేస్తే అంగారక్కాయ పాదు వస్తుంది. సో అదనమాట. అసలు ఇంకా మొత్తం ఆరేసేస్తుంది.
అదే పాత్రలోనే
ఇంకొక బకెట్ ఉంది. ఒక బకెట్, రెండు బకెట్లు అనమాట. మాకు కంపల్సరీ ఒక ఎన్ని రోజులకి బకెట్లు అవుతాయి అసలు?
3 రోజులకి
3 రోజులకి 2 బకెట్లు పక్కా. ఆ తర్వాత మేము వెళ్ళిపోయిన తర్వాత మా అమ్మ మళ్ళీ ఒక బకెట్ చేస్తుంది అనమాట. అంటే మొత్తం ఏదైనా టవల్స్, చీరలు గట్రా ఉంటాయి కదా, అవి కూడా ఇంకేస్తుంది.
గరిటలో నేటైపోయాయి.
కూరలో అయితే లెమన్ పిండుతుంది, ఎందుకంటే శనగల్లో లెమన్ పిండితే చాలా బాగుంటుంది. వేడి మీద పిండితే చేదు వచ్చేస్తుందేమో.
ఒకటి
వేడి మీద పిండితే చేదు వచ్చేస్తుందేమో.
వేడి ఎక్కడ ఉందిరా?
వేడి లేదా?
చల్లగా.
వద్దురా, నువ్వు తింటావా వంశీ? తినవా?
ఏటుంది ఉప్మా ఎటు చేసేబెట్టి మరి ఇంకా బయట తింటాలే.
ఉప్మా ఇచ్చాను. కొనుక్కోరా, కొనియండి రా, కొనుక్కొని వెళ్ళిపోండి రా.
సరే
అలాగైతేనే మీకు అవుతుంది. అక్కడే తింటారు కనుక అక్కడ అవుతుంది.
ఏ అక్కడే కడతాను. ఇదే ఇదే పెట్టాను.
తీసుకెళ్ళి వచ్చా? ఇక్కడే పెట్టి వచ్చా? ఇక్కడ కూడా పెట్టడానికి
స్టార్ట్ చేయండి అయితే. అదే మామూలుగా.
కొంచెం కడుక్కో, కొంచెం కడుక్కో. ఇగో ఇగో
టైం 12 అవుతుంది కదా, 10 నిమిషాలు ఉంది. ఆగాల తినేయాలా?
అంతలోపు అయిపోద్ది. ఇంకా టైం ఉందా సార్? 5 నిమిషాలు ఉందా? తిని అయితే
ఆగుతాను.
అరసు ఈరోజు ఒంటిపూట అంట.
మొక్కావా? వెళ్ళు, మొక్కేసి వచ్చే వంశీ.
ఈరోజైతే షాప్కి వచ్చేసి ఇంకా అసు అయితే 12 దాటిన తర్వాత టిఫిన్ తిన్నది. అండ్ నేను కూడా 11:30 టిఫిన్ తినడం వల్ల ఈరోజు భోజనం అయితే చాలా లేట్ అయిపోయింది. 3 ఆ టైంకి అయితే తిన్నామన్నమాట. ఈరోజు శనగల కూర 3 ఆ టైంకి తినేసి ఇంకా అసు అండ్ నేను అలా కూర్చొని ఉన్నాము. కొంచెం కస్టమర్స్ అయితే వచ్చారు. ఈరోజు అంత సేల్ ఏం లేదు పెద్దగా. ఈ మధ్య ఈ వీక్లో అయితే పెద్ద సేల్ లేదనమాట. ఈ మధ్య షాప్ కూడా కొంచెం బేరాలు అయితే చాలా వరకు తగ్గాయి. మరి ఎందుకో ఏంటో తెలియదు కానీ చాలా వరకు కస్టమర్స్ అయితే తగ్గారు అనమాట. అండ్ ఇక్కడ చిన్న స్టోర్ లాగా అయితే మనం అయితే పెట్టాము. ఫిషెస్ ఇక్కడ కూడా మనం సేల్ అయితే చేస్తున్నాము. సో ఇంకోటి ఏంటంటే నిన్న ఒక సబ్స్క్రైబర్ కూడా మనల్ని కలవడానికి వచ్చారు. ఆ వీడియో కూడా నేను పోస్ట్ చేస్తాను, ఇక్కడ వేస్తాను చూడండి. నిన్న ఒక సబ్స్క్రైబర్ వచ్చారు, షార్ట్ వీడియోలో కూడా యాడ్ చేస్తాను. ఆవిడే నా ఫోటో గట్రా తీసుకోండి పర్లేదు అన్నారు. అంటే కొందరికైతే మేము తీయము, ఎందుకనంటే వాళ్ళు వద్దు అంటారు కదా, వీడియోస్ వద్దు అంటారని చెప్పి ఇంకా మేము పెద్దగా తీయట్లేదు వీడియోస్. ఇక్కడ మన షాప్లో ఏంటంటే అక్వేరియం స్టోర్లో చేసామన్నమాట. దీనికి ఒక పేరు పెట్టాము, శ్రీ గణపతి అక్వేరియంస్ అని. ఇక్కడ ఏంటంటే గప్పీస్, మోలీస్, ప్లాటీస్, జీబ్రాస్ అన్నీ 100 బిలో ఫిషెస్ మ్యాక్సిమమ్ ఇక్కడ సేల్ చేస్తాము. అయితే కొంచెం ఎక్స్పెన్సివ్ వెరైటీస్ ఉంటాయి నా దగ్గర. అంటే 200 అబవ్, 300 అబవ్, 500, థౌజండ్స్ ఇలా మనకి ఎక్స్పెన్సివ్ వెరైటీస్ అని సీతంపేటలో పెట్టుకుంటాము. అక్వేరియం యాక్సెసరీస్ ప్రతి ఒక్కటి కూడా మనం అయితే సేల్ చేస్తున్నాము. ఇది ఎందుకు పెట్టాము ఇక్కడ అంటే ఆన్లైన్ ఆల్రెడీ చేస్తున్నాము, ఆఫ్లైన్ కూడా మనకి యాడ్ అయింది అనుకోండి, ఇది కొంచెం సపోర్టివ్గా ఉంటుందని చెప్పి ఆఫ్లైన్ కూడా మనమైతే ట్యాంక్స్ చేసి ఇక్కడ కొన్ని మెయిన్లీ మనం ఇక్కడ పెట్టడానికి రీజన్ ఏంటంటే ఆన్లైన్లో మనకి సేల్స్ అనేవి అవుతున్నాయి. సేల్స్ అవ్వనప్పుడు కూడా ఆఫ్లైన్లో మనకి ఎంత వచ్చినా వచ్చినట్టే కదా. సో ఆ పర్పస్లో మనం ఇక్కడ పెట్టడం జరిగింది. ఇంకా ఫామ్ కూడా పెడదామని చెప్పి ప్లానింగ్లో ఉన్నాము. అది కూడా పెడితే ఇంకా అడిషనల్గా మనకి ఇంకొంచెం బెటర్గా ఉంటుంది. మనం మెయిన్లీ ఈ ఫీల్డ్లోకి వద్దాం, ఎక్కువగా ఈ ఫీల్డ్లోనే ఉన్నాము 5 ఇయర్స్గా, ఈ ఫీల్డ్లోనే మ్యాక్సిమం రన్ చేస్తున్నాం బాగానే. అండ్ ఇంకొకటి మన వర్క్ విషయంకి వస్తే, సిస్టమ్ వర్క్ అయితే ఈ మధ్య అసలు వర్క్ రావట్లేదు. ఎందుకంటే నేను కాన్సన్ట్రేషన్ అయితే పెట్టట్లేదు. దానికి రీజన్ ఏంటి అంటే నా ఫిష్ బిజినెస్లోని నేను ఎక్కువ కాన్సన్ట్రేషన్ పెట్టడం వల్ల, అంటే ప్రమోటింగ్ అవ్వచ్చు, ఎక్కువగా మనం మార్కెటింగ్ ఎక్కువ దాని మీద ఫోకస్ పెట్టి చేయడం వల్ల నేను ఇంకా సిస్టమ్ వర్క్ని పక్కన పెట్టానని చెప్పొచ్చు. చాలా వరకు సిస్టమ్ వర్క్ అయితే చేయట్లేదు, ఎక్కువగా ఫిష్ బిజినెస్ మీద ఫోకస్ ఎక్కువ పెట్టాను. దీని నుండి అమౌంట్ రాదా అని అంటే దీని నుండి కూడా బాగానే వస్తుంది. మనం కరెక్ట్ మార్కెటింగ్ చేసుకొని కరెక్ట్గా మనం సేల్స్ చేసుకోగలిగితే, కరెక్ట్గా చూసుకుంటే కొంచెం బెటర్గానే అమౌంట్ అయితే కనిపిస్తుంది అనమాట. ఇది చేస్తూ మన షాప్ రన్ చేస్తున్నాము. అండ్ అసు కూడా మేకప్స్కి వెళ్తుంది కాబట్టి కొంచెం పర్వాలేదు, not bad అని చెప్పొచ్చు. సో అదనమాట ఈ వీడియో. ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటో కామెంట్ చేయండి. డైలీ వ్లాగ్స్ వస్తాయి. ఈ రోజు వ్లాగ్ ఎలా అనిపించింది ఏంటో కామెంట్ చేయండి. ఇప్పుడు టైం వచ్చి 8:30 అయింది. ఇంటికైతే వెళ్ళిపోతాము. ఇంటికి వెళ్ళిపోయి ఇంకా దోశలో ఇడ్లీయో ఏదో ఏదో సాటర్డే కాబట్టి ఉంటుంది అనమాట. అది కూడా వీడియో తీసి రేపటి వీడియోలో పోస్ట్ చేస్తాను. So thank you, thank you, thank you so much and bye.